Welcome to Bhaavath Media news. Shamshabad municipality పరిధిలో సేతంరాయి సమీపంలో రాజు మహల్ గార్డెన్లో సామాజిక సేవకుడు కందకట్ల సిద్దిరెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ నెలకు 500కు పైగా ఉద్యోగులు పలు కంపెనీల సంస్థల్లో పాల్గొని ఇంటర్వ్యూలో ఉత్తీర్ణులై ఉద్యోగాలు సాధించారు. నేటి యువత సమయం వృధా చేసుకోకుండా ఉద్యోగాలు చేసుకోవాలని అన్నారు. జాబ్ మేళతో పాటు జిఎంఆర్ వ్యవస్థలో పలు కమిటీలలో జాబ్ అవకాశం కల్పించారు. ఉద్యోగం పొందిన విద్యార్థులు ఈ చక్కటి అవకాశం మాకు దొరికినందుకు ఆనందంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సిద్దిరెడ్డికి సంబంధించిన వ్యక్తులతో పాటు పలు రకాల కంపెనీలు పాల్గొన్నాయి.
राजेंद्र नगर कॉन्स्टिट्यूंसी से आए हैं, जॉब मिल चुका है एमएलए साहब और सिद्धू रेड्डी साहब के हाथों। And thanks to Ram भाई, भारत के ग्लोबल सेंटर। डिस्ट्रिक्ट सिरिसिल्ला डिस्ट्रिक्ट से आए सब आज जॉब मिल चुका है शमशाबाद जॉब मेले में, ऑर्गेनाइज बाय सिद्धू रेड्डी साहब। एक लास्ट ऑफर दे देंगे साहब, लास्ट एक लास्ट। मोनिका किधर है? मोनिका को बुलाओ जल्दी जल्दी जल्दी, टाइम लगता है। मोनिका आ जाओ जल्दी, कम फास्ट वेरी जल्दी बोलो, कहाँ से आया?
सर, एक मिनट, एक मिनट, वेट वेट।
इधर आ जाइए, ऑफर लेटर का है।
चरिता संध्या जल्दी आओ।
ये बहुत अच्छा ऑफर लेटर है, धरारे ग्लोबल सोल्यूशन। आ जाओ अम्मा, कहाँ से आए? कहाँ से आए आप? Where you from? Which place? Rajendra Nagar constituency से आए हैं, जॉब मिल चुका है एमएलए साहब और सिद्धू रेड्डी साहब के हाथों। एंड thanks to Ram भाई, धरारे ग्लोबल सोल्यूशन। डिस्ट्रिक्ट सिरिसिल्ला डिस्ट्रिक्ट से आए श्री नो, आज जॉब मिल चुका है शमशाबाद जॉब मेले में, ऑर्गेनाइज बाय सिद्धू रेड्डी साहब। मोनिका जल्दी आओ, कहाँ से आए मोनिका? जल्दी बोलो, कहाँ से आए?
రా ఇక్కడ ఇక్కడ ఇద్దరు. ముందు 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 పోకువా బాబు, జర పిచ్చే, జర పిచ్చే, జర పిచ్చే. చెప్తుంటే మళ్ళీ అట్లా ముందర.
बोलो, फार्म ऑफिसर कौन है? किसको मिला? आप बीच में आ जाओ।
నన్ను కన్న నా తల్లి బుచ్చమ్మకు పాదాభివందనం. నేను శంషాబాద్ కందకట్ల సిద్దురెడ్డి ఇక్కడ జాబ్ మేళా నిర్వహించాను ఈరోజు. సో నా మోటివ్ ఏంటంటే, నేను ఇంతకుముందు హైటెక్ సిటీ అండ్ తర్వాత దుబాయ్లో కూడా చేశాను. హైటెక్ సిటీలో చాలా జాబ్ ఫేర్ చేశాను. సో స్పెషల్గా ఇక్కడ మన శంషాబాద్లో, శంషాబాద్ సరౌండింగ్లో చాలా జాబ్స్ ఉన్నాయి. కానీ ఆ జాబ్ ఇచ్చే వాళ్ళు, జాబ్ తీసుకునే వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో అట్లాంటి ప్లాట్ఫామ్ నేను క్రియేట్ చేశా. ఎందుకంటే చాలా మంది నాకు పర్సనల్ మెసేజ్ చేస్తున్నారు, అన్న నాకు జాబ్ కావాలి, నాకు ఈ జాబ్ ఉంది, నాకు ఈ జాబ్ లేదు, లేదా నాకు ఇంకొంచెం ఎక్కువ రావాలి, అట్లాంటి ఇట్లాంటి చాలా మంది చేస్తున్నారు. సో స్పెషల్గా అంటే ఈ ప్రాంత వాసుల కోసం, అంటే ఇక్కడికి స్పెషల్గా వాళ్ళే కాదు, వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఇవాళ వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి కూడా వచ్చారు. అయినా కూడా స్పెషల్గా నా మోటివ్ ఏంటంటే, నియర్ ఎయిర్పోర్ట్ ఉంది, జిఎంఆర్ ఉంది, వాళ్ళతోని కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళు వచ్చారు. ఇన్ఫోసిస్ కంపెనీలు ఉన్నాయి, IT, non IT, work from home, అందరికీ జాబులు రావాలన్న నా మోటివ్ ఇలా ఇక్కడ జాబ్ ఫేర్ చేశారు. సో ఇక్కడ మినిమం ఒక 5,000 మంది దాకా వస్తున్నారు. అంటే ఈ రోజు ఖచ్చితంగా ఒక 500 జాబ్ స్పాట్ ఆఫర్ లెటర్ అయితే ఇప్పిస్తున్నాను ఖచ్చితంగా. ఇంకొకటి, నేను చేసిన జాబ్ ఫేర్లో ఇప్పటి వరకు ఇన్ఫోసిస్లో 14 లక్షలు per annum, 14 lakhs per annum Highest job and 12 lakhs per annum Google job and ఇంకా వేరే మంచి మంచి కంపెనీలో చాలా అంటే ఒక వందల జాబులు ఇప్పించాను. నేను ఒక రోజు ఒక జాబ్ మేళా చేస్తే ఆ జాబ్ మేళాలో 5,000 మంది అటెండ్ అయితే ఒక మినిమం ఈ రోజు 500 మందికి జాబ్ వస్తుందంటే ఆ జాబ్ వల్ల వాళ్ళు ఒక్కరే కాదు, ఆ జాబ్ వల్ల 500 ఫ్యామిలీలు హ్యాపీ అవుతున్నాయి. సో నేను 500 ఫ్యామిలీకి హెల్ప్ చేశానన్న ఒక ఫీల్ హ్యాపీ ఉంది. ఆ ఫీల్ వల్ల నేను చాలా చాలా ఇంకా చేయాలనుకుంటున్నాను. సో ఇట్లాంటి జాబ్ మేళా చేయాలంటే నేను ఒక్కనే కాదు, నా చుట్టూ చాలా మంది పనిచేస్తారు. ఎందుకంటే ఈ జాబ్ మేళా అంత ఈజీ కాదు. మనం ఒక వీడియో క్రియేట్ చేయాలి, తర్వాత పబ్లిక్లకు తీసుకెళ్ళాలి, ఇలా విలేకరులతో మాట్లాడాలి. ఇవన్నీ కాకుండా ప్రతి కంపెనీ వాళ్ళతో మాట్లాడాలి. ఇవన్నీ జరగాలంటే ఒక వీడియో క్రియేట్ ఇవాళ ఏదన్నా కూడా ఈ వీడియో ద్వారా సొసైటీ కాంటాక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మన్నన్ ఖాన్ కూడా ప్రతి కంపెనీకి వెళ్ళి ఖచ్చితంగా చేస్తాడు. అంతేకాకుండా మ్యాక్సిమం ఈ ఏరియాలో ఏ పని ఉన్నా, జాబ్ మేళాలో అంటే వర్క్ ఉన్నా ప్రశాంత్ రెడ్డి ఉన్నాడా, ప్రశాంత్ రెడ్డి తిను కూడా ఎంబడుండి అన్ని చేశాడు. సో అంటే ఇంతమంది కష్టపడితే ఒక 5,000 మంది ఇక్కడ రాగలిగారు. సో ఇంతమందికి జాబ్ ఇవ్వగలిగాము. అంటే ఈ 500 మందికి మేము చేసే సేవ అనుకోండి, ఇంకా ఏదైనా అనుకోండి, నేను ఇంకా ఇంకా కావాలంటే ఇంకా కూడా చేయాలనుకుంటున్నా. ఇంతేకాకుండా మీ మీడియా ద్వారా ఒక యూత్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాం. మీరు ఒక ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఆ గోల్ ఎలాంటి రీచ్ ఉందో, ఎలాంటి గోల్ కావాలో దానికి ప్రాపర్ రాసుకోండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు దాన్ని చదువుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన జాబ్ వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ సాలరీ ఉంది అంటే చేయాలా వద్దా అని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఏదో ఒక జాబ్ చేయండి అబ్బా. ఇంట్లో కూర్చొని నేను నాకు ఆ జాబే రావాలి, ఈ జాబే రావాలి అనుకోవద్దు. ఖచ్చితంగా మనిషి అన్నోడు ఏదో ఒక పని చేయాలి. ఫస్ట్ పని చేస్తేనే నెక్స్ట్ మనకు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రిలేషన్స్ బిల్డ్ అవుతాయి. అక్కడ గురించి తెలుస్తుంది, అంటే నువ్వు ఇంకా ఎలా మోల్డ్ కావాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకా మోల్డ్ కావాలని చెప్పి తెలుస్తుంది. సో మీరు ఇంకా మోల్డ్ అయ్యి ఇంకా కూడా పెద్ద పెద్ద జాబులు చేయాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు మనం 100 రన్లు కొట్టాలన్నా ఒక రన్తోనే స్టార్ట్ అవుతుంది. మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా బునాదితోనే స్టార్ట్ అవుతుంది. సో బునాది మనకు స్ట్రాంగ్ గా ఉంటే బిల్డింగ్ బాగుంటది. ఈ బిల్డింగ్ ఇలా ఇంత మంచి డెకరేషన్, ఇంటీరియర్.